గురువుగారు. గురువుగారు నాకు సూ సూర్యుడు రథం తోలినట్టు వచ్చిందండి. సూర్య భగవానుడు అదే చెరు చెరు మన చెరువు మీదుగా. అదండి గురువుగారు.
ఓం నమో నారాయణాయ గురువు గారు. నాకు లక్ష్మీ నరసింహస్వామి వారు నుండి దత్తాత్రేయుడు కనిపించారండి. ఏంటండి? వి విగ్రహ రూపమే అండి లక్ష్మీనరసింహస్వామి, దత్తాత్రేయుడు కూడా విగ్రహ రూపమే.
ఓం నమో నారాయణ గురువుగారు. ఆంజనేయ స్వామి వారు కాపాడారు. విగ్రహ రూపం. అలాగే.
ఓం నమో నారాయణాయ గురువుగారు. ఐదు పడగలు కాపాడ్డాను.
సరే.
ఓం నమో నారాయణాయ గురువుగారు. నాకు ముందు ఆంజనేయ స్వామి రాముల వారు కాకలించుకున్నట్టు వచ్చిందండి. తర్వాత మళ్ళీ ఏనుగు మండి చెవులు ఊపుకుంటా నామాలతో వచ్చింది. గురువుగారు.
ఓం నమో నారాయణ గురువుగారు. ఓంకారం చేసేటప్పుడు మూడు చుక్కల్లాగా ఆపడ్డాయండి, వెలుతురు అదే దీపంలాగండి. అలా రెండు సార్లు ఆపడ్డాయండి. ఇంకోటి ప్రతిరోజు ఆ ఎర్రని తిలకనామమే వస్తుందండి. అలా.
ఓం నమో నారాయణ గురువుగారు. నాకు పెద్ద చెరువులో పెద్ద కాలువ పువ్వు వచ్చిందండి. కలువ పువ్వులో లక్ష్మీదేవి వచ్చిందండి. అలాగే.
నమో నారాయణ గురువుగారు. నాకు ఓంకారం చెప్పేటప్పుడే అమ్మవారు కనపడ్డారు పులి వాహనం మీద కూర్చుని. నాకు నాగదుర్గలో అమ్మవారి చుట్టూరు తిరిగినట్టు మూడు జ్యోతులు కనపడ్డాయండి గురుగారు. ఆ తర్వాత నేను ఓంకారం అయిపోయాక ధ్యానంలోకి వెళ్ళాక గురువుగారు నాకు మన లోపల ఉన్నారు కదా గణేశుడు, సోమవారు, ఆంజనేయ స్వామి కనపడ్డారు గురువుగారు. తర్వాత అమ్మ నాకు చంటి పిల్లోడు వచ్చి అన్న తిన్నట్టు కనపడ్డారు గురువుగారు.
ఓం నమో నారాయణ గురుగారు. ఓంకారం చెప్తున్నప్పుడు సూర్య భగవానుడి దగ్గర నుంచి ఓంకారం ఓంకార రూపం నా దగ్గరకు వస్తున్నట్టు కనపడిందండి. సూర్య భగవానుడు ఆశీర్వదించినట్టు కనపడిందండి. లక్ష్మీ నరసింహ వారు ఆశీర్వదించినట్టు కనపడిందండి. తర్వాత ఆకాశంలోనేమో మన శివయ్య కనపడ్డాడు.
అలాగే.
ఓం నమో నారాయణాయ గురుగారు. గురుగారు, నాకు లక్ష్మీదేవి కూర్చుందండి కలపూలో, పార్వతీ పరమేశ్వరులు నుంచున్నారండి. తర్వాత రెండు ఎర్ర సుక్కల్లా కనిపించాయి. పొల్లో బొట్టులో తెల్లలేదండి, అర్థం అవ్వలేదండి. బొట్టులాగా ఉన్నాయండి రెండు.
నమో నారాయణ స్వామి. స్వామి, శివుడు పార్వతి ఎదురుగా వచ్చి నుంచున్నట్టు కనిపించింది స్వామి.
ఓం నమో నారాయణ గురువు గారు. నాకు నాకు వెంకటరమణమూర్తి రాతి విగ్రహం ఆకారం కనిపించిందండి. నామం కనిపించిందండి, దీపం వెలుగు.
ఓం నమో నారాయణ గురుగారు. సూర్యకిరణాల్లో లక్ష్మీ నరసింహస్వామి కనిపించారు గురుగారు.
ఓం నమో నారాయణ గురువు గారు. ఒకటి దీపారాధన కనపడ్డదండి, రెండు లక్ష్మీ నరసింహస్వామి, ఇంకోటేమో నామాలండి.
నారాయణాయ గురువుగారండి. నాకు ఫస్ట్ లక్ష్మీదేవి కనిపించిందండి. తర్వాత ఆంజనేయ స్వామి సంజీవ పర్వతం పట్టుకుని వెళ్తున్నట్లు అనిపించింది. ఓం నమో నారాయణ.